Siddipet జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో బుధవారం అంతర్జాతీయ టైలర్స్ డే పురస్కరించుకుని గజ్వేల్ నియోజకవర్గ మేర సంఘం ఆధ్వర్యంలో టైలర్స్ డే దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేర సంఘం కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేక్ కట్ చేసి అనంతరం అంగడిపేట హనుమాన్ దేవాలయం నుంచి గజ్వేల్ ప్రధాన రహదారి మీదుగా బైక్ ర్యాలీ నిర్వహించి మేర సంఘం ఐక్యత చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, గజ్వేల్ నియోజకవర్గ మేర సంఘం అధ్యక్షులు బిస్కిన్ బాబు, ఉపాధ్యక్షులు దీపకొండ బాలరాజు, సెక్రటరీ గూడూరి మల్లేశం, కోశాధికారి పోషెట్టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా మాట్లాడంటే ఇలా ఇంద్రపార్క్ అంటే నాది.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
ఇలా మాట్లాడంటే ఇలా ఇంద్రపార్క్ అంటే నాది.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
సంఘం ఐక్యత, గజ్వేల్ సంఘం ఐక్యత.
జై మేరు, జై మేరు, జై మేరు, జై మేరు, జై మేరు.
జై మేరు, జై మేరు.
ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు మే దర్జీ అంటే టైలర్స్ డే సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని మన దర్జీ సోదరులందరూ ఐక్యంగా వాళ్ళ ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని దానికి అధ్యక్షులను, పాలకవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషం. రాబోయే రోజుల్లో కూడా గజ్వేల్ నియోజకవర్గ పరిధిలో ఉన్న అందరూ టైలర్స్ దర్జీ సోదరులందరికీ కూడా స్థానికంగా ఏమన్నా వాళ్ళ అవసరాలకు కానీ వాళ్ళకి వచ్చిన ఇబ్బందుల కొరకు మేము అండదండగా ఉంటామని తెలియజేసుకుంటున్నా. తప్పనిసరి మేము అధికారంలో లేకున్నా వాళ్లకు మా వంతు ఏ సహకారం అవసరమున్నా ఎల్లవేళ అందుబాటులో ఉండి మా సహాయ సహకారాలు అందిస్తామని వాళ్లకు టైలర్స్ డే సందర్భంగా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నా. కొత్తగా కొత్తగా ఏర్పడ్డ పాలక వర్గం కూడా అందరిని కలుపుకొని వాళ్ళ సంఘ అభ్యున్నతికి పాటుపడాలని.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్సీ యాదవరెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మాకున్న సమస్యలు సార్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అదే నేను సమస్యలు ఏంటంటే ఇంట్లో కుట్టు మిషన్ కుట్టు మిషన్లు అడగడం జరిగింది. అదేవిధంగా ఫంక్షన్ హాల్ నిర్మించడం జరిగింది. అసలు బీసీ బంద్ కూడా అదే సార్ దృష్టికి తీసుకురావడం జరిగింది. కనుక దయచేసి మన ఎమ్మెల్సీ గారికి మాకు ఇంకో కుట్టు మిషన్ తొందరలో ఇప్పించ.